ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే ఏం జరుగుతుందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే మన ఇంట్లో ఏమి జరుగుతుందో తెలుసుకుందాం. చాలామంది ఇళ్లల్లో బాలకృష్ణుడి చిత్రపటాలు, విగ్రహాలు ఉంటాయి. వేణువు వాయిస్తున్న ఫోటోలు, కృష్ణుడు గోపికలతో ఆడుతున్న ఫోటోలు, రాధాకృష్ణుల ఫోటోలు, పాముపై నాట్యం చేస్తున్న ఫోటోలు ఉండే ఉంటాయి. శ్రీకృష్ణుడి ఫోటోలు లేదా విగ్రహాలు ఇంట్లో ఉంటే గనక వాటిని ఏ విధంగా చూసుకోవాలి అనే విషయం చాలామందికి తెలియదు. శ్రీకృష్ణుడి చిత్రపటాలను లేదా పెద్ద పెద్ద విగ్రహాలను ఇంట్లో అలంకరిస్తూ ఉంటారు. అయితే వాస్తుశాస్త్ర ప్రకారం ఇంట్లో శ్రీకృష్ణుడికి సంబంధించిన ఫోటోలు, విగ్రహాలు ఏ దిక్కున ఉండాలో, ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఏ రూపంలో ఉంటే మంచిదో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్ర ప్రకారం శ్రీకృష్ణుడిని ప్రేమకు ప్రతిరూపంగా పేర్కొంటారు. తనను ఎవరైతే ఆరాధిస్తారో వారి పట్ల ఉదారంగా వ్యవహరించే గొప్ప మనసున్న దేవుడు. ఇతరుల దేవతల విగ్రహాల కంటే శ్రీకృష్ణుడి విగ్రహం ఇంట్లో కొంచెం భిన్నంగా ఉండాలి. కృష్ణుడి విగ్రహంతో పాటు ఆయనకు ఇష్టమైన వాటిని కూడా పూజా మందిరంలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం తప్పక లభిస్తుంది. చాలామంది పూజ గదిలో, ఇంటి ప్రధాన ద్వారం వద్ద, డైనింగ్ హాల్లో, టీవీ హాల్లో ఇలా మనకు నచ్చిన చోటు శ్రీకృష్ణుని ఫోటోలను పెట్టుకుంటుంటాము. దాదాపుగా అందరి ఇళ్లల్లోనూ కృష్ణుడి చిత్రపటాలను పూజిస్తారు. ఏది ఏమైనా ఇంట్లో ఖచ్చితంగా కృష్ణుడి చిత్రపటం ఉండాలని పండితులు చెబుతున్నారు. శ్రీకృష్ణుడి అవతారం పరిపూర్ణమైన అవతారం. ఆయన్ను పూజించడం వల్ల మీకు ఏ సమస్య ఉండదు. ఇంట్లో శ్రీకృష్ణుడి విగ్రహం ఉంటే చాలా ప్రయోజనాలు ఉంటాయని చాలా గ్రంథాలలో చెప్పబడింది. ఇంట్లో కృష్ణుడి ఫోటోలు ఉండడం వల్ల వాస్తు దోషాలు తొలగుతాయని చెబుతారు. ఇంట్లో కృష్ణుడి ఫోటోలను పెట్టడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో శ్రీకృష్ణుడి ఫోటో ఈశాన్యం వైపు ఉంచడం వల్ల చాలా మంచిది. ఇలా పెట్టుకోవడం వల్ల ఇంట్లో ప్రేమ వాత్సల్యాలు పెరుగుతాయి, బంధాలు పటిష్టమవుతాయి. ఇంట్లో 12 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలు ఉంటే ఇంట్లో తప్పకుండా శ్రీకృష్ణుడి ఫోటో ఉంచడం చాలా మంచిది. తూర్పు వైపు శ్రీకృష్ణుడి ఫోటో ఉంచడం వల్ల ఇంట్లో అపారమైన సంపద కలుగుతుంది. శ్రీకృష్ణుడి యొక్క చక్కటి చిత్రపటాలను గనక ఇంట్లో పెడితే ఇంట్లో ఒక దివ్యమైన శక్తి ఉంటుంది. అదేవిధంగా శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తిన చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టడం వల్ల మీకున్న సమస్యలు తొలగిపోతాయి. ఇలా చేయడం వల్ల రాబోయే ప్రమాదాలు, విపత్తులు కూడా ఇక రావు. శ్రీకృష్ణుడి చిత్రపటాలను ఇంట్లో పెట్టడం వల్ల దుష్టశక్తులు నశిస్తాయి. ఇంట్లో నలువైపులా ఎల్లప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. శ్రీకృష్ణుడు పిల్లన గోవిని పట్టుకొని ఉన్న ఫోటో ఉంటే మీ ఇంటి వాతావరణమే మారిపోతుంది. ఇది ఇంట్లో సానుకూలత వాతావరణాన్ని సృష్టించడానికి సహాయపడుతుంది. ఇంట్లో ఆనందం ఎప్పుడూ ఉంటుంది. మీరు ఇంట్లో ఫోటోకు బదులుగా వేణువుని కూడా ఉంచుకోవచ్చు. సుదర్శన చక్రాన్ని పట్టుకున్న శ్రీకృష్ణుడి ఫోటోను ఉంచడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీని నాశనం చేస్తుంది. రాహు ప్రభావం తగ్గి దుష్పరిణామాలు తగ్గి ప్రశాంతంగా ఉంటుంది. భార్యాభర్తలు చక్కగా ఉండాలంటే, వారి బంధం 10 కాలాల పాటు చల్లగా ఉండాలంటే సులభమైన వాస్తు చిట్కాను సూచిస్తున్నారు. మీకు వివాహమై మీ జీవితంలో ప్రేమ రసాన్ని కలపాలంటే మీ ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం పెట్టుకోవాలి. వాస్తుశాస్త్రంలో రాధాకృష్ణుల చిత్రపటం ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అలాగే ప్రేమకు చిహ్నంగా భావిస్తారు. ఎవరి ఇంట్లో గనక రాధాకృష్ణుల చిత్రపటం ఉంటుందో ఆ ఇంట్లో అనేక రకాల వాస్తు దోషాలు తొలగిపోతాయి. మీకు సత్సంతానం కలగాలంటే మీ పడక గదిలో శ్రీకృష్ణుడి బొమ్మను పెట్టుకోవడం చాలా మంచిది. మీరు బాలకృష్ణుడి ఫోటోను కూడా పెట్టుకోవచ్చు. కానీ ఆ చిత్రపటాన్ని తూర్పు పడమరల గోడలపై ఉంచవలెను. అయితే ఈ చిత్రపటాలు మీ కాళ్ల వైపు ఉండకుండా చూసుకోండి. వాస్తుశాస్త్ర ప్రకారం రాధాకృష్ణుల చిత్రపటాలను పడక గదిలో అలాగే లివింగ్ రూమ్లో వేలాడదీయవచ్చు. ఈశాన్య దిశలో దేవత ఫోటోలను వేలాడదీయడం ఉత్తమంగా చెబుతారు. అయితే రాధాకృష్ణుల ఫోటోలు గదిలో నైరుతి దిక్కున ఉంచితే భార్యాభర్తల మధ్య నమ్మకము, నిజాయితీ ఉంటుందని శాస్త్రం చెబుతుంది. అలాగే రాధాకృష్ణుల విగ్రహం అయితే హాల్లోకి రాగానే ఎదురుగా కనిపించేటట్లు ఉంచుకోవాలి. తల్లి పిల్లల మధ్య అనుబంధం బాగా ఉండాలంటే యశోదాకృష్ణుల ఫోటో ఇంట్లో ఉండాలి. చాలామంది శ్రీకృష్ణుడి ఫోటో లేదా విగ్రహాన్ని కొనేటప్పుడు కొన్ని విషయాలను పట్టించుకోరు. కృష్ణుడి ఫోటో లేదా విగ్రహం కొనేటప్పుడు అందులో నెమలి పించం, గోవు పిల్లలు, గోవు ఉన్నాయో లేవో చూసుకోవాలి. మీరు ఏ గదిలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టినా ఆ విగ్రహం ముందు వెన్నను నైవేద్యంగా పెట్టాలి. ఇంట్లో రాధాకృష్ణుల చిత్రపటం కలిసి ఉన్న లేదా విగ్రహానికి ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలను సమర్పించకండి. ఇంట్లో మీరు కృష్ణుడి విగ్రహం పెట్టే ముందు ఈ ఒక్క విషయాన్ని తప్పనిసరిగా పాటించండి. కృష్ణుడి విగ్రహం పెట్టాలనుకునేవారు ఆ విగ్రహాన్ని విగ్రహంలా చూడకండి. అది సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే మీ ఇంట్లో విరాజమానుడై ఉన్నాడని భావించాలి. మీకు కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఆ పరమాత్ముడితో చెప్పుకోండి. ఆయనే మీ సర్వస్వము అని భావించాలి. ఆయనకు ప్రతిరోజు వెన్నను లేదా కలకండను నైవేద్యంగా సమర్పించాలి. వారంలో ఒక్కసారైనా తామర పువ్వును సమర్పించాలి. మనం కేవలం శ్రీకృష్ణుడిని తెచ్చిపెట్టుకుంటే కుదరదు. ఆ విగ్రహానికి దుమ్ము ధూళి పట్టకుండా చూసుకోవాలి. ఇలా సేవలు చేస్తుంటే ఆయన చాలా సంతోషిస్తాడు. దయచేసి ఈ నియమాలను పాటించండి. అలాగే ఇంట్లో కొన్ని చిత్రపటాలను, విగ్రహాలను పెట్టకూడదు. వీటిని పెట్టడం వల్ల ఇంట్లో ఉన్న సానుకూలత శక్తి బయటికి వెళ్ళిపోతుంది. ఇక మరి అవి ఏ వస్తువులో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజా గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటోను పెట్టకూడదు. సూర్యుడి విగ్రహం ఇంట్లో పెట్టకూడదు. ఎందుకంటే ఆయనే ప్రతిరోజు మనకు నేరుగా కనిపిస్తాడు. కాబట్టి మనం రోజు నమస్కరించుకోవాలి. ఉగ్రరూపంలో ఉన్న నరసింహస్వామి ఫోటోని కానీ విగ్రహాన్ని కానీ ఇంట్లో పెట్టకూడదు.
లక్ష్మీ నరసింహ, యోగా నరసింహ లేదా ప్రహ్లాద అనుగ్రహ నరసింహస్వామి ఫోటో పెట్టుకొని పూజ చేయవచ్చు. ఉగ్రరూపమైన కాళికాదేవి ఫోటోలు ఇంట్లో పెట్టకూడదు. అలాగే నటరాజ విగ్రహాన్ని కూడా ఇంట్లో పెట్టుకోకూడదు. నాట్యం చేసే నర్తనశాలలో నిత్యం నాట్య నివేదన జరుగుతుంది కాబట్టి అక్కడ నటరాజ విగ్రహం ఉండవచ్చు. ఇంటి గుమ్మానికి దిష్టి కోసమని రాక్షసుల ఫోటోలు పెట్టకూడదు. ఇలా పెట్టడం వల్ల ఇంటి యజమాని అనారోగ్యానికి గురవుతాడు. ఇంటి గుమ్మం పైన వినాయకుడు లేదా దిష్టి యంత్రం ఉన్న ఫోటోను పెట్టడం చాలా మంచిది. నిత్య పూజలో ఉన్న విగ్రహాలు భంగమైనప్పుడు వాటిని పూజ గదిలో నుండి తీసేసి ఏదైనా గుడిలో పెట్టండి లేదా ఏదైనా పారే నదిలో నిమజ్జనం చేయండి. ఇంట్లో పూజించే వినాయకుడి తొండం ఎడమవైపు మాత్రమే ఉండాలి. విద్యాలయాల్లో వినాయకుడి విగ్రహానికి తొండం కుడివైపున ఉండాలి. వ్యాపారం చేసే ప్రదేశంలో నిలుచున్న వినాయకుడు ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా నిల్చున్న లక్ష్మీదేవి ఉండకూడదు. లక్ష్మీదేవి పచ్చరంగు చీరతో అటూ ఇటూ ఏనుగులు నీళ్లను అభిషేకిస్తున్నట్లుగా ఉన్న ఫోటోను గృహస్థులు పూజించడం చాలా మంచిది. పూజ చేసిన తరువాత దేవుడి వద్ద పెట్టిన ప్రసాదాన్ని ప్రసాదంగా ఇంట్లో అందరూ తీసుకోవాలి. మీకు అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. మీ ఇంట్లో గొడవలు తగ్గాలంటే ఆముదం నూనెతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీదేవి కటాక్షం కోసం ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. శత్రుపీడలు, ఆస్తి వివాదాలు, ఇంట్లో వారికి అనారోగ్యం తొలగుటకు తెల్ల నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. మనం చేసే పూజలో పచ్చిపాలు నైవేద్యంగా పెట్టరాదు. ఒకరు వేసుకున్న రుద్రాక్షమాలను వేరొకరు ధరించరాదు. దేవాలయానికి, బంధువుల ఇంటికి, పెద్దలను కలవడానికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరాదు. మీ ఇంట్లో ఉన్న అతిథి ఉన్నప్పుడు వారికి పెట్టకుండా మీరు భోజనం చేయరాదు. ఎవరైనా ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఒక్కసారి వడ్డించిన ఆహారంతో లేవకూడదు. రెండవసారి కాస్తైనా వడ్డించాలి. అలా ఒక్కసారి లేస్తే ఆతిథ్యం ఇచ్చిన ఫలితం దక్కదు. ఇంట్లో తరచుగా సాంబ్రాణి వేస్తూ ఉండాలి. తద్వారా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. అలాగే ఇంట్లోని వాతావరణం, గాలి శుభ్రమవుతాయి.
గుడికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని నియమాలను పాటించాలి. మీరు గుడికి వెళ్ళేటప్పుడు గుడి వెనుక భాగం అలాగే బలిపీఠం దగ్గర తాకడం కానీ తల ఆనించడం కానీ చేయకూడదు. బలిపీఠం వద్ద కేవలం అర్చకుడు తప్ప ఎవ్వరూ ఏదీ అక్కడ పెట్టకూడదు. గుడిలో దేవునికి అర్చకులకు తప్ప ఎవ్వరికీ కూడా నమస్కారాలు చేయకూడదు. రాత్రిపూట తల చిక్కు తీయరాదు. అలాగే స్త్రీలు జుట్టు విరబూసుకొని ఇంట్లో తిరగకూడదు. పెరుగు, పాలు, నీరు, నెయ్యి వీటికి అంటూ ఉండదు. వీటిని ఎక్కడి నుండి అయినా ఎవరి నుండి అయినా తీసుకోవచ్చు. లక్ష్మీదేవికి నివాసం పాలు. లక్ష్మీదేవి స్థానాలు అనేకం ఉన్నాయి. అలాగే జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఎలా పొందాలి? జ్యేష్ఠాదేవి నివాసం పులిహోర. జ్యేష్ఠాదేవి స్థానాలు కూడా చాలా ఉన్నాయి. పులిహోర చేసి దేవుడికి నివేదన చేస్తే జ్యేష్ఠాదేవి పెట్టే కష్టాల నుండి ఉపశమనం కలుగుతుంది. పులిహోర చేసి ప్రసాదంగా పంచిపెడితే జ్యేష్ఠాదేవి శాంతిస్తుంది. అందుకే పూర్వం మన పెద్దవాళ్ళు వారానికి ఒక్కసారైనా పులిహోర వండుకునేవాళ్ళు. అలా వండుకొని దానిని పంచిపెడితే చాలా మంచిది. మన నిత్య జీవితంలో ఎన్నో నియమాలను పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే విగ్రహాల విషయంలో, దేవుళ్ళ చిత్రపటాల విషయంలో కూడా తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.